హాయ్ అందరికీ నమస్కారం. Welcome to అమ్మ చేసిన రుచులు. ఇంట్లో మనం పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు వాటితో లడ్డూలు కానివ్వండి, దోశలకి చట్నీలాగా యూస్ చేసుకుంటుంటాం. మరీ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా లడ్డూలు చేద్దాం, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం అయితే నేను ఒక పాత్ర తీసుకొని అందులో పోహా అటుకులను ఇలా దోరగా ఫ్రై చేస్తున్నాను. మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. దాంట్లో పైనుంచి పంచదార వేయాలి కొద్దిగా, అంటే అటుకులు స్వీట్నెస్ రావడానికి ఇలా పంచదార వేసి అడుగు అంటకుండా మనం పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొబ్బరి, ఇలాచి, బెల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక పాత్రలోకి తీసుకొని దీంట్లో అలాగే అటుకులను కూడా వేసేసి బాగా కలిపేసి ముద్దలు ముద్దలుగా కట్టేసుకుందాం, లడ్డూల్లాగా అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు అటుకులు పంటికి తగిలినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీనెస్గా మెత్త మెత్తగా. చూసారు కదా ఈ చిన్న వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.